ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల పదిహేనున స్త్రీశక్తి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రారంభం కానుంది. ఈ పథకానికి ఆ రోజు విజయవాడలోని నెహ్రూ బస్ స్టేషన్లో సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అమలు కానుంది. కాగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బస్సుల్లో మహిళలకు కేటాయించిన సీట్లకు పసుపు రంగు వేశారు. టీమ్స్లో సాఫ్ట్వేర్ అప్డేట్ చేశారు. కండక్టర్లకు శిక్షణ ఇచ్చారు. ఈ నెల పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్త్రీశక్తి ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై ప్రభుత్వ సూచనలు ప్రకారం తాము సిద్ధంగా ఉన్నామని నెల్లూరు జిల్లా Atmakur R T C depot manager Shivakesh Yadav పేర్కొన్నారు. తమ డిపో పరిధిలో మొత్తం సర్వీసుల్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీసుల బస్సుల్లో తొంభై శాతం బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయవచ్చని వెల్లడించారు.
మా దగ్గర సమాచారం మేరకు ఈ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీ బస్సెస్ అంటే సిటీలో సిటీ మెట్రో ఎక్స్ప్రెస్ అంటే మనకి ఆత్మకూరులో లేవు కాబట్టి మనకు వర్తించే ఈ మూడు ప్రొడక్ట్స్ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు అండ్ ఎక్స్ప్రెస్, వీటి వరకు మాత్రం ఉచిత ప్రయాణం ఉంటుందని భావిస్తున్నాం. ఒకవేళ ఫ్యూచర్లో ఏమన్నా కూడా ఏమైనా మాడిఫికేషన్స్ వాటి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. ఆత్మకూరు డిపో పరిధిలో ఆపరేషన్స్ పల్లె వెలుగు సర్వీసు ముప్పై రెండు, ఎక్స్ప్రెస్ సర్వీసులు ఆరు, సూపర్ లగ్జరీ ఐదు, హైర్ బస్ సర్వీస్ పంతొమ్మిది. టోటల్గా కూడా అరవై రెండు షెడ్యూల్స్ ఉన్నాయి ఇక్కడ. వీటిని మేము పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీస్ ఉచితమని చెప్తున్నారు, అది ఇంకా కూడా మనకు అధికారికంగా రాలేదు. కాబట్టి ఉంటే ఆ యొక్క సర్వీసుల మేరకు ముప్పై రెండు ప్లస్ ఆరు ప్లస్ పంతొమ్మిది దాదాపుగా ముప్పై ఎనిమిది నలభై యాభై ఎనిమిది సర్వీసులు, అంటే దాదాపు ninety percent of the services మీకు ఎలిజిబిలిటీ వస్తుంది ఫ్రీ సర్వీస్. ఈ ప్రభుత్వం నిర్దేశించిన ఆదేశాల ప్రకారం జిల్లా స్థాయి నుంచి కూడా మాకు డిప్యూటీ మేడం గారు ఏవైతే మాకు నిర్దేశిస్తారో వాటిని అమలు చేయడానికి ఆత్మకూరు డిపో పరంగా మేము సంసిద్ధంగా ఉన్నాం.